జై రాధారమణ గోవింద. అయోధ్యాపురిలోన అందాల బాలుడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు, కౌసల్యపుత్రుడు వయ్యా ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా. అయోధ్యాపురిలోన అందాల బాలుడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు. జగములు పాలించే జయరాముడు నీవు, దాసులను ఏలేటి దైవంబు నీవు. జగములు పాలించే జయరాముడు నీవు, దాసులను ఏలేటి దైవంబు నీవు. దారిద్ర్య దుఃఖాలను ఓ రామయ్యా, తొలగించే దేవుడివయ్యా ఓ రామయ్య, తొలగించే దేవుడివయ్యా. అయోధ్యాపురిలోన అందాల బాలుడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు. మా చీకటి బ్రతుకుల్లో వెలుగు నింపినావు, మా గుండె గుడిలో నా కొలువైనావు. మా చీకటి బ్రతుకుల్లో వెలుగు నింపినావు, మా గుండె గుడిలో నా కొలువైనావు. దాశావతారుడవయ్యా ఓ రామయ్యా, దయవున్న దేవుడివయ్యా ఓ రామయ్యా, దయవున్న దేవుడివయ్యా. అయోధ్యాపురిలో అందాల రాముడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు. మా పూజ సేవలను గైకొనము రామ, మనసార నీకు భజన చేస్తిమి దేవా. మా పూజ సేవలను అందుకొనము రామ, మనసార నీకు భజన చేస్తిమి దేవా. శ్రీరామచంద్రుడివయ్యా ఓ రామయ్యా, చల్లని దేవుడివయ్యా ఓ రామయ్య, చల్లని దేవుడివయ్యా. అయోధ్యాపురిలోన అందాల రాముడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు. దయచూపె దేవునికి దండాలు స్వామి, మా మంచి దేవునికి మల్లెపూదండ. దయచూపె దేవునికి దండాలు స్వామి, మా మంచి దేవునికి మల్లెపూదండ. కౌసల్యపుత్రుడవయ్యా ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా. అయోధ్యాపురిలోన అందాల బాలుడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు. పాల వంటి హృదయుడవు శ్రీరామచంద్ర, మా పాపం తొలగించే పావనామూర్తి. పాల వంటి హృదయుడవు శ్రీరామచంద్ర, మా పాపం తొలగించే పావనామూర్తి. మా పాలి దైవము నీవే ఓ రామయ్యా, పరమేశ్వర రూపుడు వయ్యా ఓ రామయ్య, పరమేశ్వర రూపుడు వయ్యా. అయోధ్యాపురిలో అందాల రాముడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు. దయవున్న దేవుడవు శ్రీరామచంద్ర, నీ దర్శన భాగ్యంబు కలిగించు మాకు. దయవున్న దేవుడవు శ్రీరామచంద్ర, నీ దర్శన భాగ్యంబు కలిగించు మాకు. కోదండ రాముడివయ్యా ఓ రామయ్యా, కొండంత దేవుడివయ్యా ఓ రామయ్య, కొండంత దేవుడివయ్యా. అయోధ్యపురిలో అందాల బాలుడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు.
నిన్ను కొలిచే వారికి కోర్కెలను తీర్చి దీవించి దివ్యంగా నడిపించినావు. నిన్ను కొలిచే వారికి కోర్కెలను తీర్చి దీవించి దివ్యంగా నడిపించినావు. జానకి జగదభిరామ ఓ రామయ్యా, జానకి ఓ రామయ్యా, అందాల రాముడివయ్యా, ఓ రామయ్యా, అందాల రాముడివయ్యా. అయోధ్యాపురిలోన అందాల రాముడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు. అభయాలను అందించి కాపాడదేవ, అనుక్షణం అనుక్షణం నిన్ను మేము మరువబోము రామా. అభయాలను అందించి కాపాడదేవ, అనుక్షణం నిన్ను మేము మరువబోము రామ. కౌసల్యపుత్రుడువయ్యా ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా, ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా. అయోధ్యాపురిలోన అందాల రాముడు, పిలిచిన పలికేటి శ్రీరామచంద్రుడు, కౌసల్యపుత్రుడు వయ్యా ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా, ఓ రామయ్యా, కరుణించే దేవుడివయ్యా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాను. Thank you.